గుడ్ మార్నింగ్ సార్ నా పేరు ఆనంద్ సార్ జాయినింగ్ రిపోర్ట్ షూటింగ్ వచ్చా మా బ్యాచ్ నేనే ఫస్ట్ సార్ అక్కడికి ఉండి తీసుకో ఎస్ సార్ లోడ్ చేయి చేసాను సార్ నన్ను కాల్చు సార్ కాల్చు చచ్చిపోతారు సార్ పోనీ నేను నిన్ను కాల్చనా వచ్చు సార్ కాలుస్తావా వస్తావా కాల్చనా లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు అయిందేరా అదే అర్థం కావట్లేదు సార్ మరి అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేమికి ఇచ్చే గన్స్ తలకు బ్యారెల్స్ వంగి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో గన్ ఇలా పెట్టి ఇంత దగ్గర నుండి కాల్చే డమ్ ఉంటే డిపార్ట్మెంట్ లో ఉంటూ అర్థమైందా అర్థమైంది సార్ ఎవరినిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా బాగుంటారు సార్ నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధవపూర్ లో కొన్నాను ఓ రౌడీ షెటర్ డబ్బులు ఏమన్నా నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు నేను అన్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్నా మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ సరే నేను ఎక్కడికి వెళ్ళావు మొన్న ఎక్కడికి వెళ్ళావు అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండండి రా ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తూ ఉంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తావా మనకెందుకురా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తా కనిపిస్తే మాత్రం లో చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం ఇదేంటి ఇదేంటిలోనే Right and left, and left and left and one and two and three and four and five and six and seven and eight. Left stretch right stretch right. left and right and right guys just keep doing I'll be back. భయం భక్తి లేదు గాంధలాగా దునపోతున్నా బయట నుంచి ఎవరో చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏంట్రా అక్కడ తినేస్తారా అమ్మాయిల్ని కామపి సచ్చలా ఉన్నారు వెదవ ఫ్రెండ్స్ నువ్వు అవుట్ టేక్ అవుట్ ఏంట్రా చూడకూడదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది సంగతి మీ నాంతో చెప్పు ఎవడా ఎవడు వాడు పండువనే ఎప్పుడు జరిగింది వారం అయింది ఇప్పుడా చెప్పేది ఇప్పుడా నా ఏరియాతో పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీళ్ళే కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా వాడు చస్తే కానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు అంట ఓ హే నాయ్ షట్టర్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది తెచ్చి మంది దగ్గర పెట్టుకుంటే పనికొస్తాడు వస్తాడు ఓ ఏం మాట్లాడుతున్నాను నన్ను కొట్టొన్ డిస్కస్ ఎత్తేకిస్కుంటారా సిగ్గులే లేదు మీకు ఏయ్ బోర్కో ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు ఖరాబ్ అయింది మీకు చాలా నీకే दिमाग పగిలింది రెస్ట్ తీసుకో చింటూ ఏ అంకుల్లా ఇంకా లాలిం అంకుల్ అంకుల్ అంటే అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్క వచ్చే లోపు డ్రెస్ ఏం చేసుకొని రెడీ అయిపోయి ఉంచస్తానే అక్కా

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి

ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే విష చేద్దామని వెళ్తున్నాం మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలని ఎథవతో తిరగద్ద ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చుకి డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడ వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది శృతి శృతి అబ్బా ఏంటి నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు ఈవినింగ్ ఐమాక్స్ కి వెళ్దాం శృతి శృతి ఏ శృతి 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 షర్ట్ ఏదో బాగుంది ఆగమ్మా

పండు ఇక్కడ చె పండు పండుగ అవును ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగడు నేనే ఏంటి

మా దగ్గర పనిచేస్తావా నేను ఎవడ దగ్గర పనిచేయను పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్ గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ఉందేసి నాలో ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు మీ అడ్డాలో మీ వాడిని కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాకీ నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాళ్ళ రెడీ పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తేకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే ఎవరి కొంచెం తగ్గు మోనా రద్దు గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడలేదేంటి వీటికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాధలు తిరిగిందా అరవక్కో మొన్న ఒక ఇలాగే కాలింది